ఐదు వేల మంది అంగన్వాడీలు నలభై రెండు రోజులు బ్రహ్మాండమైనటువంటి సమ్మె జరిపారు ఈ సమ్మె ఫలితంగా ఈరోజు కార్మికులు యావత్తు కూడా వారి యొక్క హక్కులను సాధించుకోవడం అనేటువంటిది జరిగింది అరవై రెండు సంవత్సరాల నుంచి అరవై రెండు సంవత్సరాలు పెంచుకున్నారు ఐదు వేల ఆరు వందల మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా మార్చుకున్నారు ఇది మారడం వల్ల ఇప్పుడు ఉన్నటువంటి మినీ వర్కర్లు మెయిన్ వర్కర్లుగా అయి నాలుగు వేల రూపాయల దాకా ఆదాయం అనేటువంటిది జీతాలు పెరుగుతాయి అలాగే మిగిలినటువంటి మొత్తం కార్మికులందరికీ కూడా జూలై నుంచి జీతాలు పెరుగుతాయి యూనియన్తో అంగీకరించినటువంటి ఒప్పందం మేరకు జీతాలు పెరుగుతాయని దానికోసం పది రోజుల పైగా మేము ఎంత అనేది ఇవ్వము నిర్ణయించమని ప్రభుత్వం అందుకేసింది అది చివరికి రాతపోవకంగా ఇచ్చింది యూనియన్తో అంగీకరించినటువంటి జీతాన్ని పెంచుతాము అనేది ఈరోజు చివరిగా సాధించడం వల్ల ఇరవై రెండు రాత్రి ఒప్పందం జరిగి కార్మికులందరూ కూడా నూరు శాతం కూడా డ్యూటీలకు చేరడం అనేటువంటిది జరిగింది అప్పుడు దాకా షోకాజ్ నోటీసులని ఎస్మా ప్రయోగించింది ఎంత నిర్బంధాన్ని ప్రయోగించాల అన్ని రకాలుగా అలాగే ఉద్యోగులందరినీ కూడా టెర్మినేట్ చేస్తున్నట్టు అన్ని జిల్లాల కలెక్టర్లు కూడా ఆదేశాలు ఇచ్చారు వాటన్నింటినీ విరమించుకొని కార్మికులందరూ కూడా డ్యూటీకి చేరడం అనేటువంటిది జరిగింది ఆ విధంగా స్కీమ్ కార్మికుల యొక్క పోరాటం రోజు రాష్ట్ర ప్రభుత్వం ముందుగా ఉంటుంది ఎవరైతే చేసినా అంగీకరించరు అనే దాన్ని పక్కకి ఈ రోజు కార్మికులు పోట్లాడితే విజయం సాధిస్తాం అని ఐక్యమత్యంగా మొత్తం కార్మికులు నలభై రెండు రోజులు రాష్ట్రంలో రెండు వందల ఎనభై శిబిరాలు వేసుకొని రెండు వందల ఎనభై శిబిరాల్లో కూడా నిరంతరం పోరాటం సాగించారు ఎమ్మెల్యేలు గెలవ చేశారు మంత్రులు ముట్ట ముట్టడించాడు భిక్షాటం చేశారు వంద రకాలైనటువంటి పోరాట ఈ కాలంలో అమలు చేశారు ఆ విధంగా కార్మికుల యొక్క ఐక్యత పోరాట ఫలితంగా సాధించారు అలాగే పదహారు రోజులు మున్సిపల్ కార్మికులు పోరాడారు కార్మికుల యొక్క ఇప్పటిదాకా ఉన్నటువంటి హెల్త్ ఎలివెంట్స్ ని ేసిక్ లో కలపడం అనేటువంటిది రాబోయే కాలంలో పిఆర్సిలో వాళ్ళ జీతాలు పెరగడానికి పిఆర్సీ ప్రకారం రావడానికి ఒక మార్గం అనేటువంటిది ఏర్పడింది ఆ విధంగా ఇతర అనేక కేటగిరీలకు సంబంధించినటువంటి కార్మికులు కూడా లాభం జరిగింది పోట్లాడితేనే కార్మికుల యొక్క ప్రయోజనాలు వస్తాయి ఆ విధంగానే సర్వశిక్ష అభియాన్ కూడా ఈరోజు వారి సమయం ఫలితంగా వారితో కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం చేసింది ఆ విధంగా కార్మికుల యొక్క పోరాట ఫలితంగా ఈ రోజు ఉద్యమాల ఫలితంగా కార్మికుల యొక్క ఐక్యత ద్వారా ఈ విజయాన్ని సాధించామని సిఐటియు అట్లాగే ఇతర సంఘాలని కూడా కలుపుకొని ఈ పోరాటం ఐక్య పోరాటాలు భవిష్యత్తులో కూడా కార్మిక వర్గానికి ముందుకు తీసుకెళ్తాయని కార్మిక వర్గం ఆ విధంగా ఐక్య ఉద్యమాలకు ముందుకు రావాలనుకోవచ్చు నూరు శాతం ప్రైవేట్ చేస్తామని ఈరోజుకి మూడేళ్ల క్రితం కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఇరవై ఏడున కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి ఈ తప్పుడు నిర్ణయం ఆంధ్ర రాష్ట్రంలో ఒక్క భారీ పరిశ్రమ ఈ పదేళ్లలో బీజేపీ ప్రభుత్వం పోకపోగా ఉన్న ఏకైక భారీ పరిశ్రమని విదేశీ కంపెనీలకి పోస్కోకి అప్పగించాలని ఈ తప్పుడు నిర్ణయం వల్ల ఆంధ్ర రాష్ట్రానికి ఆంధ్ర ప్రజానీకానికి బీజేపీ తీర్ర ద్రోహం చేసింది ఇప్పటికైనా ఈ నిర్ణయాన్ని విరమించుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం గత మూడేళ్ల నుంచి విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ ఆధ్వర్యంలో సుమారు వంద పోరాటాలు జరిగాయి అయినా ఇప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం తమ తప్పుడు నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి ఇప్పటికైనా ఆ నిర్ణయాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం ఈరోజు ప్రైవేట్ చేయగలిగినటువంటి పరిస్థితి లేదు అయిపోయింది దానికి విలువ కట్టడమే చేయలేకపోయారు అలాగే బిల్డింగ్ కూడా వెళ్ళలేదు అందువల్ల ఆగిపోయింది కానీ విశాఖ స్టీల్ ప్లాంట్ గుండెకాయ అయినటువంటి బ్లాస్ఫర్నిస్ని బ్లాస్ఫర్నిస్ మూడు రెండేళ్ళు ఉత్పత్తి ఆపింది గత సంవత్సరం మూడు వేల తొమ్మిది వందల కోట్ల నష్టాలకు నింటింది ఇది బీజేపీ ప్రభుత్వం యొక్క తప్పుడు విధానం వల్ల విశాఖ స్టీల్ ప్లాంట్ ఏకైక సమస్య సొంత గనులు లేకపోవడం ఈ సొంత గనులు ఎప్పటికైనా సమకూర్చాలని డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా అసెంబ్లీలో తీర్మానం చేసి చేతులు దొరుకుంది కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక్క మాట కూడా మాట్లాడలేదు పోట్లాడలేదు అలాగే రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి సొంత గనులు ఇవ్వలేదు అందువల్ల గర్భంలో ఇవ్వాల్సినటువంటి మన సొంత కళ్ళ యొక్క లీజుల్ని పునరుద్ధరించలేదు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఇద్దరు కుమ్మక్కై ఆంధ్ర ప్రజానీకానికి ద్రోహం చేస్తున్నారు విశాఖ స్టీల్ని అమ్మాలనేటువంటి కుట్రని ప్రజలు మగ్నం చేయడం తప్ప మరో మార్గం అనేటువంటిది లేదు ప్రజలు రాబోయే ఎన్నికల్లో ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని మోడీని దించాలని మోడీ ప్రభుత్వ రంగ పరిశ్రమలు ఒక స్టీల్ ప్లాంటే కాదు రోజు బిహెచ్పి ఏ రోజు మూతపడుతుందో తెలియదు షిప్ యార్డు ఈరోజు ఆర్డర్లు ఏమీ లేవు ఆ విధంగా అన్ని విధాలా కూడా భారీ పరిశ్రమలు హిందుస్థాన్ పెట్రోలియం ఆల్రెడీ హెచ్పిసిఎల్ ఓఎన్జీసీలో మెద్య చేశారు హెచ్పిసిఎల్ అనేది లేదు అలాగే రిక్రూట్మెంట్ అనేటువంటి లేదు స్టీల్ ప్లాంట్లో ఐదు వేల ఆరు వందల పోస్టులు ఈ ఐదు సంవత్సరాలు ఖాళీగా ఉన్నాయి స్థానికులకి నిర్వాసితులకి ద్రోహం చేశారు ఇరవై రెండు వేల ఎకరాలు భూములను త్యాగం చేసినటువంటి నిర్వాసితులు రైతాంగానికి అన్యాయం చేశారు అందుకని అన్ని విధాలా కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వం విధానాలు ప్రభుత్వ రంగాలను మూసేయాలి అనేటువంటిది లేదా అమ్మేయాలి అనేటువంటి నిర్ణయాల్ని ఆంధ్ర ప్రజానీకానికి తీరినటువంటి ముఖ్యంగా విశాఖపట్నం లాంటి భారీ పరిశ్రమల కేంద్రానికి తీరని అన్యాయం జరుగుతుంది ఈ పరిశ్రమలో కానీ దెబ్బతింటే విశాఖ ఉత్తరాంధ్ర ఎడారిగా మారుతుంది ఈ పరిశ్రమలో వల్లనే ఈ ప్రాంతం అనేటువంటి అభివృద్ధి అయింది అందుకని వీటిని రక్షించుకోవడానికి యావత్ ప్రజానీకం ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం యావత్తు కూడా పూనుకోవాలని సిఐటి తరఫున కోరుతున్నాను